మార్చి మూడవ తేదీ ఆదివారం జరగనున్న సిద్ధం మహాసభను జయప్రదం చేయాలని దర్శి వైసీపీ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు వేల మంది వరకు కార్యకర్తల్ని మేదరమెట్లో జరిగే సిద్ధం మహాసభకు తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం సిద్ధం మహాసభ పోస్టర్ను వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి ఆవిష్కరించారు.
మూడవ తేదీన మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సిద్ధం సభకి అద్దంకి కాన్స్టిట్యుయెన్సీలో మేదరమెట్ల హైవేలో ఈ సిద్ధం సభ జరుగుతుంది. ఈ ఈ కురుక్షేత్ర యుద్ధంలో మన ప్రీతం నాయకులు జగన్మోహన్ గారు అర్జునుడిలాగా ఈ రాష్ట్రంలో పేద ప్రజలు, ముఖ్యంగా రైతులు, మహిళలందరూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ, రైతు సోదరులందరూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ, నాయకులందరూ ప్రతి ఒక్కరూ అర్జునుడితో పాటు కలిసి నడవడం కోసం సంసిద్ధమై ఉన్నాం. ఈ సిద్ధం ప్రోగ్రాంకి ఈ మూడు జిల్లాల నుంచి కూడా లక్షలాది మంది వచ్చి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిన కోరుతున్నాం. ముఖ్యంగా దర్శి నియోజకవర్గం నుంచి సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది జనాభా సిద్ధం ప్రోగ్రాం రావడం కోసం, జగన్మోహన్ గారు సభని జయప్రదం చేసుకోవడం కోసం, జగన్మోహన్ గారితో పాటు మేము నడవడం కోసం, జగన్మోహన్ గారితో పాటు పాదయాత్ర నడిచిన వాళ్ళు, ఓదార్పు యాత్రలు నడిచిన వాళ్ళందరూ కూడా ఆయనతో పాటు కలిసి ఆయనతో పాటు నడవడానికి కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి కార్యకర్తలందరూ చెప్పడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఆ రోజు రాజశేఖర్ గారి తర్వాత మళ్ళీ మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పోయారు. కానీ మాట మీద నిలబడే వ్యక్తి, ఒక మాట ఇస్తే శిలాశాసనంగా నిలబడే వ్యక్తి ఇప్పుడు పేద ప్రజల్లో ప్రతి ఒక్కరి గుండెల్లో ఈరోజు రాజశేఖర్ గారి కుటుంబం పదిలంగా ఉంది. ప్రతి గుండెల్లో వైఎస్ఆర్ కుటుంబం ఎందుకుందంటే మా కుటుంబం ఎప్పుడు మాట మీద నిలబడతారు కాబట్టి అందరు రాష్ట్ర ప్రజలు మొత్తం నమ్ముతున్నారు. ముఖ్యంగా పాదయాత్ర ఇచ్చిన హామీలన్నీ నైంటీ నైన్ పర్సెంట్ అమలు పరుస్తూ మళ్ళా ఎలక్షన్లో ఆ హామీలతో పాటు కొత్త హామీలు ఇచ్చుకుంటూ, కానీ జగన్మోహన్ ఒకటే చెప్తున్నాడు, నేను ఇచ్చిన పథకాలు ప్రతి ఇంటికి చేరుంటే, నా నా పథకాలను మీకు నచ్చుంటే మీరందరూ బెనిఫిట్ పొందితే మాకు ఓట్లేమని చెప్తున్నారు. వ్యత్యాసం చూడండి, ఆయనకి కుర్చీ మీద ఆశ, జగన్మోహన్ గారికి ఆశయం. ఆశతో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఓన్లీ వాళ్ళ కార్యకర్తల కోసం, వాళ్ళ జోబులు నింపుకోవడం కోసం, వాళ్ళ కుర్చీ కోసం తిరుగుతున్నాడు తప్ప ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం పెట్టిందే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ జెండా.